Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. లాస్ట్ వీడియోలో క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపించానండి. ఈ వీడియోలో straight cutting blouse, plain blouse ఎలా కట్ చేసుకోవాలో చాలా అంటే చాలా ఈజీగా చెప్పేస్తాను, చూసేయండి. కొత్తగా ఎవరైనా టైలరింగ్ నేర్చుకోవాలి అన్న వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక్కడ నేను స్కేల్స్ కానీ ఏమి యూస్ చేయడం లేదండి, ఓన్లీ టేపు, అలాగే ఆది బ్లౌజు, మనం కట్ చేసుకోవాల్సిన బ్లౌజు, సీజరు, అలాగే చాక్ పీసు, ఈ వస్తువులనే యూస్ చేసుకొని నేను బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేసుకోవాలో చాలా ఈజీగా చెప్తాను. మనము బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఇలాంటి ఫ్లవర్స్ అలాంటి ఏదైనా సింబల్స్ వచ్చినప్పుడు ఆ బ్లౌజ్ అనేది దాని ఆధారంగా కట్ చేసుకోవాలండి. నేను నార్మల్గా ఈ మిషన్ అంచు ఉన్న వైపు హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను. కొంతమంది కస్టమర్స్ ఈ ఫ్లవర్స్ ఏదైనా వచ్చినప్పుడు వాటిని ఇలా నిలువుగా వచ్చేలాగా పెట్టమంటారు. అందుకనేసి మనం ఈ ఫ్లవర్స్ ఆధారంగా మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాల్సి వస్తుందండి ఇలాంటి బ్లౌజులకి. చూడండి, ఈ ఫ్లవర్స్ అనేటివి కూడా ఇలా నిలువుగా వచ్చేలాగా వేసుకొని బ్లౌజ్కి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా వేసుకోవాలండి. మనం 2 హ్యాండ్స్ కట్ చేసుకోవాలి ఒకేసారి అన్నప్పుడు ఇలా క్లాత్ని 4 భాగాలుగా మనం మడిచి వేసుకోవాల్సి వస్తుంది. ఇలా 4 భాగాలుగా మడిచి వేసుకున్నప్పుడు హెచ్చు తగ్గులు అనేటివి నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కడా కూడా హెచ్చు తగ్గులు అనేటివి లేకుండా చూసుకోవాలి. అలాగే కింది వైపు కూడా మనకి ఎడ్జెస్ అన్నీ సమానంగా ఉన్నాయా లేదా ఒకసారి చూసుకొని ఏదైనా హెచ్చు తగ్గులు ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకిచ్చిన ఆది బ్లౌజ్ని బట్టి హ్యాండ్స్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా 4 భాగాలుగా మడత వేసి వేసుకున్న తర్వాత ఈ ఆది బ్లౌజ్ని తీసుకొని చూడండి, కింది వైపు మనము ఇక్కడ హెమ్మింగ్ పట్టి ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడానికి క్లాత్ అనేది ఎక్స్ట్రాగా కావాలి కాబట్టి మనకి ఖర్చు కోసం ఎంత అయితే వదలాలి అనుకుంటున్నామో అంతవరకు వదిలేసి ఈ హ్యాండ్ని ఇలా పెట్టుకోవాలి. చూడండి, టేప్తో అయినా గుర్తు పెట్టుకోవచ్చండి. 1.25 ఇంచ్ అనేది ఇలా వదిలిపెట్టేయాలి కింది వైపు. మనం కింది వైపు హెమ్మింగ్ పట్టి కుట్టుకోవడానికి 1.25 ఇంచ్ అనేది వదిలిన తర్వాత ఈ ఆది బ్లౌజ్ని తీసుకొని చూడండి, మనం వదిలేసాం కదా, అక్కడ వరకు ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఖచ్చితంగా ఈ హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదా, ఈ హ్యాండ్ జాయింట్ ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ వరకు ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనం పై వైపున హ్యాండ్స్ జాయింట్ చేసుకోవడానికి ఖర్చు కావాలి కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక దగ్గర కూడా సేమ్ అదేలాగా చూడండి. ఇప్పుడు మనకి ఇక్కడ సంక జాయింట్ అనేది కనిపిస్తుంది కదా, అక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఇలా పై వైపుకి మార్కింగ్ అనేది చేసుకోవాలండి. చూడండి, కింది వైపు హ్యాండ్ లూసు ఇక్కడ వరకు వస్తుంది, చంక లూస్ ఏమో ఇక్కడ వరకు వస్తుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము హ్యాండ్ అనేది ఇలా నీట్గా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం క్రాస్గా బెండ్ చేసుకుంటూ హ్యాండ్ అనేది షేప్ తీసుకున్నట్లయితే మనకి హ్యాండ్స్ దగ్గర ఎలాంటి ముడత రాకుండా నీట్గా ఉంటుందండి. మనం ఇక్కడ ఎలాంటి టేప్ అయితే యూజ్ చేయలేదు. ఆది బ్లౌజ్ ప్రకారమే మనం హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. కింది వైపు మాత్రం 1.25 ఇంచ్ అనేది ఖర్చు కోసం ఎక్స్ట్రాగా వదిలిపెట్టాను హెమ్మింగ్ కోసం. పై వైపున ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలిపెట్టి హ్యాండ్స్ అనేది మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మనకి చిన్న అతుకు అనేది పడుతుందండి హ్యాండ్స్కి. జస్ట్ ఒక్క రవ్వ అతుకు అనేది పడుతుంది చంక దగ్గర. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఈ హ్యాండ్స్కి మిడిల్లో ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని ఇలా ఓపెన్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది తీసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో లోత్ తీసుకోవడానికి ఇలా క్రాస్గా ఎస్ షేప్లో మార్కింగ్ చేసుకొని ఈ చంక లూజ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు తేల్చినట్టు మనం మార్కింగ్ అనేది చేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ లోత్ తీసుకున్న వైపు ఒక చిన్న టక్స్ అనేది ఇచ్చుకోవాలి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డిఫరెన్స్ తెలియడానికి. హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బాడీ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసి మిగిలిన ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా డబుల్గా ఫోల్డింగ్ చేసుకొని ఒకసారి మన ఆది బ్లౌజ్ నడుము అనేది చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్కి ఇటు సైడ్ సైడ్ జాయింట్స్ దగ్గర నుంచి ఇటు సైడ్ సైడ్ జాయింట్స్ వరకు ఇలా మిడిల్లోకి వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా మిడిల్లోకి వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకొని మనం ఇక్కడ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా క్లాత్ అనేది, ఈ ఓపెన్స్ అనేటివి మనకు ఆపోజిట్గా ఉండాలి. ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఖర్చు కోసం మనం ఇక్కడ డాట్స్ పడతాం కదా, దానికోసం ఒక 1 ఇంచు, అలాగే ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రాగా వచ్చేలాగా మనకి ఉన్న ఈ మిగిలిన క్లాత్ని ఈ నడుం లూజ్ కోసం కరెక్ట్గా గుర్తుపెట్టుకొని అక్కడ నుంచి 1 ఇంచు డాట్స్ కోసము, అలాగే 2 ఇంచెస్ ఈ కుట్లలోకి ఎక్స్ట్రాగా వదులుకొని ఎంత క్లాత్ అయితే వస్తుందో అంత క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని మిగిలిన ఈ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకునేయాలి. చూడండి, హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మనకి నడుము కోసం ఎంతవరకు కావాలో అంత క్లాత్ అయితే తీసుకొని మిగిలిన క్లాత్ అయితే ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసాను. ఇప్పుడు బాడీ పార్ట్ ఎలా ఈజీగా కట్ చేసుకోవాలో చూద్దాము. కింది వైపు మనము హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేస్తాం కదండి నడుము దగ్గర, దానికోసం ఒక 1.5 ఇంచు కానీ లేకపోతే 2 ఇంచెస్ వరకు, అంటే కొంతమంది మనకి ఈ పట్టి అనేది వెడల్పుగా కావాలి అని అడుగుతారండి. ఇలా వెడల్పుగా కావాలి అన్న వారికి ఇక్కడ 2 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా వదిలేయాలి మనము హెమ్మింగ్ పట్టి కోసము. ఇటు సైడ్ కూడా అదే 2 ఇంచెస్ని ఇలా మార్కింగ్ చేసుకొని ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. దీన్ని మనము లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ పట్టి అనేది కుట్టుకుంటాము బ్యాక్ పార్ట్లో.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ హైట్ అనేది మార్కింగ్ చేసుకుందాము. బ్లౌజ్ హైట్ మార్కింగ్ చేసుకునేటప్పుడు చూడండి, మనకి బ్లౌజ్కి బ్యాక్ పార్ట్లో డాట్స్ పడతాం కదా, అక్కడ నుంచి షోల్డర్కి మిడిల్లో ఇలా పట్టుకొని మనము బ్లౌజ్ హైట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ 2 ఇంచులు వదిలేసాం కదా, ఆ 2 ఇంచులు వదిలేసిన దగ్గర నుంచి మనము బ్లౌజ్ హైట్ అనేది ఇలా ఒక మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ హైట్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్ డౌన్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకున్నట్లయితే మనకి నెక్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ 2 ఇంచెస్ వదిలేసిన దగ్గర నుంచి ఇలా మిడిల్ పార్ట్ అనేది మనకి బ్యాక్ పార్ట్లో మిడిల్ పార్ట్ అనేది ఇలా పట్టుకొని నెక్ అనేది ఎంతవరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్. అలాగే మనము హెమ్మింగ్ స్టిచ్ చేసుకోవాలి అన్నా పైపింగ్ స్టిచ్ చేసుకోవాలన్నా ఖర్చు కోసం ఒక పావించు పైకి ఒక మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం వదులుకుంటాం కదా. ఇప్పుడు ఈ కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఈ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఇలా ఒక ఫింగర్ అనేది పెట్టి ఈ మిగిలిన క్లాత్ ఏదైతే ఉందో దాన్ని ఇలా ఈ బ్యాక్ పార్ట్ వైపుకి వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి క్లాత్ అనేది మొత్తం 4 భాగాలుగా ఉంది. అంటే ఫ్రంట్ టు బ్యాక్ ఒకేసారి మనం చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ నేనైతే ఇలానే కట్ చేస్తాను. కొంతమంది బ్యాక్ పార్ట్ కట్ చేసి దాన్ని ఈ సైడ్ వేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తారు. నేను అలా కట్ చేయనండి. స్ట్రైట్ కటింగ్ అయితే నేను ఇదే మెథడ్లో కట్ చేస్తాను. నేను టైలరింగ్ చేస్తున్నప్పటి నుంచి కూడా ఇదే మెథడ్లో స్ట్రైట్ కటింగ్ అనేది కట్ చేస్తున్నా. ఎక్కడ నాకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. చూడండి, ఇలా 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది మనం షోల్డర్ కుట్టడానికి మార్కింగ్ కింద వైపు చేసుకున్నాం కదా, దానికి నేరుగా పై వైపున మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ అలాగే షోల్డర్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. మనము నెక్ మరీ చిన్న సైజు అంటే సన్నగా ఉండే వాళ్ళకైతే ఈ స్టార్టింగ్లో 2 ఇంచెస్ పెడితే సరిపోతుందండి. కొంచెం లావుగా ఉండే వాళ్ళకైతే 2.25, మరీ లావుగా ఉండే వాళ్ళకైతే 2.5 పెట్టాలి. ఈ కస్టమర్ కొంచెం ముసలావిడండి, నెక్ విడ్త్ అనేది ఎక్కువ పెట్టుకోరు కాబట్టి నేను 2 ఇంచెస్ పెడుతున్నా. 2 ఇంచెస్ పెట్టిన తర్వాత షోల్డరు మనం టేప్ నుంచి అయినా తీసుకోవచ్చు అండి. 3 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది ఎవరికైనా షోల్డరు. అలా కాకుండా ఒక్కొక్కసారి మనము ఆది బ్లౌజ్ నుంచే కూడా తీసుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు షోల్డర్ ఉంది కదా, ఈ నెక్ స్టిచ్ చేసుకున్న దగ్గర నుంచి ఈ హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న దగ్గర వరకు ఇప్పుడు ఇక్కడ 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడికి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇటు సైడ్ ఒక పావించు, అంటే ఇటు సైడ్ ఒక పావించు నెక్ కుట్టుకోవడానికి, ఇటు సైడ్ ఒక పావించు మనము హ్యాండ్స్ జాయింట్ చేసుకోవడానికి ఇలా వదిలిపెట్టేసి కరెక్ట్గా మన షోల్డర్ ఎంత ఉందో మార్కింగ్ చేసుకొని ఇటు సైడ్ ఒక పావించు, ఇటు సైడ్ ఒక పావించు అనేది ఎక్స్ట్రాగా వదులుకోవాలి. మనకి టేప్తో కొలుచుకున్నట్లయితే ఇది 5.25 ఇంచు అయితే వస్తుందండి. ఇదే 5.25 ఇంచుని ఇటు సైడ్ కూడా కింది వైపు కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి.
అలాగే మనం చంక డౌన్ కోసం ఇదే 5.25 ఇంచు తీసుకుంటే సరిపోతుందండి. మనకి ఎక్కువగా కూడా షోల్డర్ ఎంత వస్తుందో నెక్కి షోల్డర్కి ఎంత అయితే తీసుకుంటామో చంక డౌన్ కూడా అంతే తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కావాలి అంటే మనం ఆది బ్లౌజ్ నుంచి కూడా చూసుకోవచ్చు అండి. అది ఎలా అంటే చూడండి, ఇప్పుడు బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో ఇలా వస్తుంది కదా, ఇక్కడ మన పార్ట్లో 2 ఇంచెస్ హెమ్మింగ్ కోసం వదులుకున్నాం కదా, అక్కడ నుంచి చూడండి ఈ మార్కింగ్ పై వైపుకి కనిపించేలాగా ఇలా పెట్టుకుంటున్నాను. అక్కడ నుంచి బ్లౌజ్ని ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నప్పుడు మనకి షేప్ బెల్ట్ ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ వరకు ఖచ్చితంగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అనేది కింది వైపుకి ఒక మార్కింగ్ చేసుకోవాలి కుట్లల్లోకి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చంక జాయింట్ ఉంటుంది కదా, ఈ చంక జాయింట్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనం ఇక్కడ మన కుట్లల్లోకి ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పై వైపుకి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే మనము నెక్కి షోల్డర్కి ఎంత అయితే తీసుకున్నామో అంతే మనము చంక డౌన్ కోసం తీసుకున్నా కూడా సరిపోతుంది. 5.2 ఇంచెస్ అయితే తీసుకున్నాం కదా నెక్కి షోల్డర్కి, అదే 5.2 ఇంచెస్ నేను చంక దగ్గర కూడా మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, మనకి ఆది బ్లౌజ్ ప్రకారం కూడా మనకి కరెక్ట్గా సరిపోయింది. కాబట్టి మనం నెక్కి షోల్డర్కి ఎంత అయితే తీసుకుంటామో చంక డౌన్ కోసం అంత తీసుకున్నట్లయితే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది సరిపోతుంది. దీన్ని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకుంటున్నానండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ స్టార్టింగ్ అంటే ఈ కార్నర్ దగ్గర నుంచి మనము రౌండ్ షేప్ తీసుకోవడానికి 1.25 ఇంచు అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. మరీ లావుగుండే వాళ్ళకైతే 1.5 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. కొంచెం సన్నగా ఉండే వాళ్ళకి 1.25 ఇంచు తీసుకుంటే మనకి చంక దగ్గర ఎలాంటి ముడతలు రాకుండా సరిపోతుందండి. దాన్ని ఇలా నీట్గా రౌండ్ షేప్లో డ్రా చేసుకోవాలి. దీనికి ఇంకా మనకి పెద్ద స్కేల్స్ ఏం అవసరం లేదు, ఫ్రీ హ్యాండ్తోనే డ్రా చేసుకోవచ్చు. మీకు ప్రత్యేకంగా స్కేల్స్తో కావాలి అన్నా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు చంక అలాగే షేప్ బెల్ట్ అయితే మార్కింగ్ చేసుకున్నాం. పై వైపున నెక్ విడ్త్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో నెక్ హైట్ ఎలా కొలుచుకోవాలో చూద్దాము. ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్కి హూక్స్ పట్టి ఉంటుంది కదండి, ఈ హూక్స్ పట్టి వైపు నుంచే మనము ఫ్రంట్ పార్ట్కి నెక్ హైట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. కాజా పట్టి వైపు నుంచి తీసుకోకూడదండి, ఎందుకంటే కాజా పట్టి అనేది మనం పెంచి కుట్టుకుంటాం కదా, అప్పుడు ఇక్కడ మనకి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది. దాని నుంచి మనము ఫ్రంట్ నెక్ అనేది తీసుకుంటే నెక్ అనేది జారిపోతుంది. కాబట్టి హూక్స్ పట్టి వైపు నుంచే మనము నెక్ హైట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో షోల్డర్స్ జాయింట్ చేసి ఉంటారు కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ మనకి పై వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసాం కదా కుట్లల్లోకి, అక్కడ వరకు ఈ కుట్టుని ఇలా పెట్టాలి. షోల్డర్ జాయింట్ చేసిన కుట్టుని ఈ మార్కింగ్ నేరుగా పెట్టి చూడండి రౌండ్గా ఇలా మనము తిప్పుకోవాలండి. హుక్స్ పట్టి వైపు ఇలా నీట్గా తిప్పుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కడి వరకు వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. దానికన్నా ఒక పావించ్ అనేది కుట్లల్లోకి వదిలేసి పై వైపుకి ఒక మార్కింగ్ చేసుకొని అలాగే మనం ఇక్కడ షేప్ బెల్ట్ మార్కింగ్ చేసుకోవడానికి ఇక్కడ నాలుగో హూక్స్ ఉంటుంది కదా, ఈ నాలుగో హూక్స్ కాడికి ఒక మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. అలా కాకుండా మీరు మూడో హూక్స్ కాడికి మార్కింగ్ అయినా చేసుకొని ఇక్కడ మనం డాట్స్ పడతాం కదా, ఈ డాట్స్ పట్టడానికి ఒక హాఫ్ ఇంచు, కుట్లల్లో ఒక హాఫ్ ఇంచు అలా అయినా పెట్టుకోవచ్చు. లేకపోతే మీరు డైరెక్ట్గా నాలుగో హూక్స్ కాడికి పెట్టుకునేస్తే మనకి ఇక్కడ షేప్ బెల్ట్ మార్కింగ్ చేసుకోవడానికి సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఒక్కొక్కసారి చెస్ట్ అనేది పైకి వెళ్ళిపోతూ ఉంటుందండి. బ్లౌజ్ అనేది చెస్ట్ దగ్గర పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా ఎందుకు అవుతుందంటే మనం ఈ షేప్ తీసుకునేటప్పుడు ఇక్కడ అనేది మనం క్లాత్ పైకి కట్ చేసేసామంటే మనకి చెస్ట్ పైకి బ్లౌజ్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే ఆది బ్లౌజ్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ షోల్డర్ జాయింట్ చేసిన దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ కుట్టుంటాం కదా, ఇక్కడ వరకు ఇలా పట్టుకొని పై వైపున మనం కుట్లలో వదిలేసాం కదండి హాఫ్ ఇంచు, ఆ హాఫ్ ఇంచు దగ్గర నుంచి ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా పెట్టి ఈ మెయిన్ డాట్ కుట్టుంటాం కదా అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందికి ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగు, ఈ మార్కింగ్, ఈ మూడు మార్కింగ్ని కలుపుతూ ఫ్రంట్ పార్ట్లో మనం షేప్ అనేది తీసుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్లో మనకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అలా కాకుండా మనం ఇక్కడ ఇలా స్ట్రైట్గా కట్ చేసేసామంటే ఫ్రంట్ పార్ట్ అనేది పైకి వెళ్ళిపోతూ చెస్ట్ దగ్గర బ్లౌజ్ అనేది పైకి వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఈ మూడు మార్కింగ్స్ని మనం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది తీసుకున్నట్లయితే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు షేప్ ఫ్రంట్ పార్ట్లో షేప్ అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు నెక్ పై వైపున 2 ఇంచెస్ తీసుకున్నాం, కింది వైపున 2.2 ఇంచెస్ తీసుకోవాలి. ఎందుకంటే మనం నెక్ పై వైపున ఎంత అయితే తీసుకుంటామో దానికన్నా ఒక పావు ఇంచ్ అనేది పెంచి మనం నెక్ అనేది మార్కింగ్ చేసుకుంటే కింది వైపు మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పై వైపున 2 ఇంచెస్ తీసుకున్నాను కదా, కింది వైపు 2.5 2.2 ఇంచెస్ అయితే తీసుకొని దీన్ని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకొని రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకొని ఫ్రంట్ నెక్ అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, మనము ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ తీసుకుంటాం కదా, ఈ షేప్ తీసుకునేటప్పుడు మనం పైనున్న ఈ రెండు అంటే ఈ రెండు ఫోల్డింగ్స్నే మనం కట్ చేసుకోవాలి. పొరపాటున ఈ నాలుగిటిని కలిపి కట్ చేసినట్లయితే మనకి బ్యాక్ పార్ట్ కూడా కట్ అయిపోతుంది. అలాంటప్పుడు కొంచెం ప్రాబ్లం అయితే అవుతుందండి, కొంచెం కాదు చాలా ప్రాబ్లమే అవుతుంది కస్టమర్స్ దగ్గర నుంచి. కాబట్టి ఈ షేప్ తీసుకునేటప్పుడు మాత్రం కరెక్ట్గా ఈ 2 లేయర్స్ మాత్రమే పైకి లేపి షేప్ అనేది తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ కట్ చేసుకునేటప్పుడు కూడా మనం ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకేసారి కట్ చేసుకున్న ప్రాబ్లం లేదు, కానీ ఈ షేప్ తీసుకునేటప్పుడు మాత్రం 2 లేయర్స్కే తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా పై వైపుకి ఫోల్డింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ నెక్ విడ్త్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నెక్ విడ్త్ కూడా 2.2 ఇంచెస్కే మార్కింగ్ చేసుకొని రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను.
ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నట్లయితే మనకి నెక్ అనేది జారకుండా బాగుంటుందండి. భుజాలు జారకుండా ఉండాలి అంటే పై వైపున ఎంత అయితే తీసుకుంటామో దానికన్నా ఒక పావించు తీసుకున్నట్లయితే మనకి నెక్ షేపు కరెక్ట్గా వస్తుంది, భుజాలు కూడా జారకుండా ఉంటుంది. అలా కాకుండా మనం పై వైపునే ఎక్కువ తీసుకున్నట్లయితే భుజాలు అనేది జారిపోతాయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో షేప్ తీసుకున్నాము, నెక్ ఫ్రంట్ బ్యాక్ నెక్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చంక కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్కి బ్యాక్కి అంటే ఈ 4 పీసుల్ని కలిపి చంక అనేది ఒకేసారి కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో చంక దగ్గర లోతు తీసుకోవడానికి మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, దీనికన్నా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా లోపలికి ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని చూడండి, ఈ 2 లేయర్స్ని ఇలా లేపి మనము ఫ్రంట్ పార్ట్లో లోతన్నా తీసుకోవచ్చు. లేకపోతే చూడండి, మనము షోల్డర్ దగ్గర మిడిల్ పాయింట్ అనేది గుర్తుగా ఉండడానికి ఇలా చిన్న టక్స్ నెక్ వైపు చంక వైపు ఇచ్చుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ని మాత్రం ఇలా సపరేట్ చేసుకొని మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది తీసుకోవాలి. ఈ లోత్ తీసుకునేటప్పుడు కూడా మీరు ఇలా సపరేట్ చేసుకొని లోత్ అనేది తీసుకోండి. ఎందుకంటే మనం ఒకేసారి కట్ చేసేస్తే మనకి పొరపాటున బ్యాక్ పార్ట్ అనేది కూడా కట్ అయిపోయే అవకాశం ఉంటుంది. సపరేట్ చేసుకొని చంక లోత్ అనేది తీసుకోండి ఫ్రంట్ పార్ట్కి. ఇలా కట్ చేసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అనేది చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. కొత్త వాళ్ళు కూడా నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బాడీ పార్ట్ అలాగే హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఫ్రంట్ పార్ట్ లో షేప్స్ ఎలా కుట్టుకోవాలి, బ్యాక్ డాట్స్ ఎలా కుట్టుకోవాలి, షేప్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలి అనేది స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను. అలాగే ఇప్పుడు మనం కట్ చేసిన ఈ మిగిలిన క్లాత్ లోనే మనం షేప్ బెల్ట్ కోసమైనా సరే నెక్ కైనా కుట్టుకోవాలి. చూడండి, మనం నెక్ కట్ చేసినప్పుడు వస్తుంది కదా, ఈ క్లాత్ నే మనము నెక్ కి పట్టి కుట్టుకోవడానికి యూజ్ చేసుకోవాలి. అలాగే చంక కట్ చేసినప్పుడు వస్తుంది కదా, ఈ క్లాత్ ని మనము అలాగే ఈ ఎక్స్ట్రాగా క్లాత్ అనేది షేప్ తీసుకుంటాం కదా, ఫ్రంట్ పార్ట్ లో షేప్ తీసుకున్న క్లాత్ అయినా ఈ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయినా యూజ్ చేసుకొని షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేస్తానండి. ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను, మీకు చాలా క్లియర్గా అర్థమయ్యేలాగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీ కమెంట్స్కి తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఇంకా క్లియర్గా కావాలి అన్న వీడియో తీయడానికి ట్రై చేస్తాను. Bye friends.